ఈ వీడియోలో అసలు nayanthara Dhanush మధ్య గొడవ ఏంటి, వీళ్ళ మధ్య పాత గొడవలు ఏమైనా ఉన్నాయా, అసలు nayanthara ఓపెన్గా ఎందుకు లెటర్ రిలీజ్ చేసింది అనేది ప్రతి డీటెయిల్గా మాట్లాడదాం. ఎక్కువ ల్యాగ్ చేయకుండా సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా నచ్చుద్ది. ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా చెప్పాడు ఈడు అనుకుంటేనే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? ఇంకా ఓపెన్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నయనతారకి సంబంధించిన ఒక డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవబోతుంది. అది nayanthara రియల్ లైఫ్ సంఘటనలు బేస్ చేసుకుని తీసిన డాక్యుమెంటరీ అనమాట. అంటే ఇప్పుడు మనకి nayanthara పెళ్ళి రీసెంట్గా కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది విఘ్నేష్ శివన్ తోటి. ఈ విఘ్నేష్ శివన్ ఎవరు? ఒక డైరెక్టర్, తమిళ్లో నార్మల్ సినిమాలు చేసుకుని ఒక డైరెక్టర్. ఇతను గతంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా nayanthara తోటి నేను రౌడీనని ఒక సినిమా చేశాడు. మీకు నేను రౌడీనంటే సినిమా తెలియకపోవచ్చు, కానీ రాజా నేను చూడంగానని చెప్పేసి ఒక పాట ఉంటుంది, బీభత్సంగా వైరల్ అయ్యింది. విజయ్ సేతుపతి హీరో అందులో. ఆ సినిమాలో nayanthara కొంచెం చెవులు అవి పనిచేయని అమ్మాయిలాగా నటిస్తుంది అనమాట. దానికి గాను ఆవిడికి ఉత్తమ నటి కింద అవార్డు కూడా వచ్చింది. ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసింది Dhanush అనమాట. మీకు అర్థమవుతుందా? ఆ సినిమా డైరెక్టర్ విఘ్నేష్ శివన్, ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసింది Dhanush. ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న టైంలోనే నయనతారకి డైరెక్టర్ విఘ్నేష్ శివన్ బాగా నచ్చాడు. సో నచ్చడంతో వీళ్ళు కలిసి మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం ఇవన్నీ నార్మల్గా జరిగేవి. అలా వీళ్ళ లవ్ స్టోరీ అయితే మొదలైందనమాట. యాక్చువల్లీ ఆ సినిమా జరుగుతున్నప్పుడే నయనతారకి Dhanush కి మధ్య గొడవలు అయ్యాయి. ఆ గొడవలు ఏంటంటే Dhanush ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అదొక చిన్న సినిమా, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో అయ్యే సినిమా. ఒక బడ్జెట్ అనుకుని రంగంలోకి దిగారు. కాకపోతే మూవీ బడ్జెట్ పెరిగిపోతుంది. అలా బడ్జెట్ పెరిగిపోవడానికి నయనతారే కారణం అని చెప్పేసి Dhanush మెయిన్ కంప్లైంట్. దానివల్ల ప్రతిసారి nayanthara మీద విసుక్కునేవాడంట ప్రొడ్యూసర్. అండ్ అది మాత్రమే కాకుండా nayanthara సరిగ్గా యాక్టింగ్ చేయట్లేదు అని చెప్పేసి Dhanush ఎప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చేవాడు. And moreover director Vignesh Shivan కాబట్టి వీళ్ళిద్దరూ ఎంతసేపు అనవసరంగా ఏదో సోది కబుర్లు చెప్పుకొని సినిమాని బాగా లేట్ చేస్తున్నారు, షూటింగ్ డేస్ దీనివల్ల లేట్ అవుతుందని చెప్పి Dhanush కంప్లైంట్ చేసేవాడు. నిజంగా ఆ సినిమాలో అవిట అమ్మాయిగా nayanthara కనిపించింది. తన యాక్టింగ్ బాగుంటుంది, కాకపోతే Dhanush కి నచ్చలేదు, సరిగ్గా చేయడం లేదు, సినిమా ఫ్లాప్ అయితే నాకు నష్టాలు వస్తాయని చెప్పి అప్పట్లో నయనతారతోటి గొడవ పడేవాడు. అండ్ ఈ గొడవలు ఏ రేంజ్లో వెళ్ళాయంటే సినిమా ఇంకొక టెన్ ట్వంటీ డేస్లో షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది అనగా బడ్జెట్ దాటిపోయింది మొత్తానికి. దాంతో ప్రొడ్యూసర్ Dhanush చేతులు ఎత్తేశాడు. ఇంకా చేసేదేమీ లేక తన లవర్ విఘ్నేష్ శివన్ కోసం nayanthara వేరే బయట ఫైనాన్షియర్లతో మాట్లాడి ఆ ట్వంటీ డేస్ షూటింగ్ జరిగేలా చూసి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు సపోర్ట్ చేసిందనమాట. ఎందుకంటే తన లవరే డైరెక్టర్ కాబట్టి. ఓకే, సో ఆ గొడవలు అలా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ గొడవలు ఎందుకు మొదలయ్యాయి అంటే ఈ డాక్యుమెంటరీ ఉంది కదా nayanthara మీద నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఒక డాక్యుమెంటరీ చేశారు. దీంట్లో nayanthara రియల్ స్టోరీ మొత్తాన్ని చూపిస్తారన్నమాట.
ఈ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది. ఈ డాక్యుమెంటరీలోనే nayanthara విఘ్నేష్ శివన్ ఎలా లవ్ చేసుకున్నారు, ఎలా ప్రేమలో పడ్డారు, వాళ్ళ పెళ్ళి ఎలా జరిగింది, ఇలా ప్రతిదీ ఉంటుందన్నమాట. nayanthara తన పెళ్ళి ఆ వీడియోలు ఉంటాయి కదా, ఆ వీడియోలు అన్నీ కూడా నెట్ఫ్లిక్స్ వాళ్ళకి అమ్ముకుంది. ఓకే, సో అమ్ముకుంది, చాలా భారీ అమౌంట్ తీసుకుందని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది ఈ డాక్యుమెంటరీ కోసం. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ వీడియోస్ని ఎవరు కూడా ఇలా ఓటీటీ వాళ్ళకి ఇవ్వరు. ఎవరికైనా తెలిసింది ఇది ఒక బిజినెస్. nayanthara డబ్బులకైతే ఇచ్చుకుంది. ఓకే, యాక్చువల్లీ వీళ్ళ లవ్ స్టోరీ మొదలైంది ఆ సినిమా వల్ల. ఆ సినిమా ప్రొడ్యూసర్ ఎవరు? Dhanush అనమాట. ఆ సినిమాలో కొన్ని క్లిప్స్ అవి వాడుకుంటాం డాక్యుమెంటరీలో, కొంచెం పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి nayanthara వాళ్ళు Dhanush ఆఫీస్ చుట్టూ తిరిగారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం, ఎన్ఓసి కోసం. కానీ Dhanush మాత్రం ఇవ్వలేదు. ఈ పాత గొడవని గుర్తుపెట్టుకుని ఇవ్వలేదన్నమాట. టూ ఇయర్స్ తిప్పించుకున్నాడంట, తిప్పించుకుని తిప్పించుకుని అయితే ఇవ్వలేదు ఇవ్వలేదు. ఓకే, సరిపోయింది. అప్పుడు nayanthara వాళ్ళకి వచ్చిన ఐడియా ఏంటంటే, అప్పట్లో సినిమా షూటింగ్ సెట్స్లో జరుగుతున్న టైంలో nayanthara ఫోన్లో మామూలుగా సరదాగా వీడియోలు తీసుకుంటారు కదా, పర్సనల్ వీడియోస్. సో ఆ వీడియోస్ ఉన్నాయి కదా, ఆ వీడియోస్ ఎలాగో నా పర్సనల్ ఫోన్లో తీసుకున్నావు కాబట్టి నావే అవుతాయి కదా అని చెప్పేసి అందులో కొన్ని వీడియోలను అయితే డాక్యుమెంటరీ కోసం ఇచ్చింది. ఆ కొన్ని వీడియోల్లో కొన్నిటిని అంటే ఒక త్రీ సెకండ్స్ని మనకి డాక్యుమెంటరీ ట్రైలర్లో అయితే చూపించాలన్నమాట. ఆ త్రీ సెకండ్స్ నా సెట్ ప్రాపర్టీలో జరిగాయి అంటే ఆ త్రీ సెకండ్స్ వీడియో నా సినిమా షూటింగ్ టైంలో తీసుకున్న వీడియో అది. చుట్టూరు మొత్తం కూడా నా సినిమా బ్యాక్ డ్రాప్ ఆ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో అది నా వీడియో కాపీరైట్ కింద nayanthara చేసింది, ఇది తప్పు అని చెప్పి Dhanush కోర్టుకు వెళ్ళాడు. పది కోట్ల పరువు నష్టం దావా అయితే వేశాడు తన కంటెంట్ యూజ్ చేసుకున్నందుకు. యాక్చువల్లీ ఇక్కడ తప్పు ఎవరిది, నయనతారదా Dhanush దా అంటే ఇద్దరిది, ఇద్దరిలో ఎవరిది కాదు, ఇద్దరిది తప్పు ఉంది. నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ Dhanush అంత చిన్న దానికోసం పది కోట్లు కాంపెన్సేషన్ అడగడం అనేది కరెక్ట్ కాదు. కానీ Dhanush వాళ్ళ టీం వాళ్ళు చెప్తుంది ఏంటి, అరే ఈ nayanthara తన డాక్యుమెంటరీని నెట్ఫ్లిక్స్ వాళ్ళకి యాభై అరవై కోట్లకు అమ్ముకుంది. అది కూడా తన సినిమా Dhanush ప్రొడ్యూస్ చేసిన సినిమాతోటి వీళ్ళ లవ్ స్టోరీ మొదలైంది. సో తనే తన లైఫ్ని, తన మ్యారేజ్ వీడియోస్ని అవన్నీ నెట్ఫ్లిక్స్ వాళ్ళకి అమ్ముకుంది. మరి అలాంటప్పుడు Dhanush సినిమా టైంలో వీళ్ళు కలుసుకున్నారు, ఆ సినిమా వీడియో కొంచెం యూజ్ చేసుకున్నందుకు ఒక పది కోట్లు లాగితే తప్పేంటి? nayanthara బిజినెస్ మైండెడ్గా ఉంది అంటే మా వాడు Dhanush కూడా బిజినెస్ మైండెడ్గా ఉన్నాడు, దీంట్లో తప్పేంటి భయ్య అని వాళ్ళు నిలదీస్తున్నారు. ఇంకొక వైపు nayanthara చెప్పేది ఏంటంటే, బాబు మేము నీ సినిమా వీడియోలు ఏమీ వాడుకోలేదు, ఆ సినిమా సెట్స్లో ఉన్నప్పుడు మా పర్సనల్ ఫోన్స్లో తీసుకున్న వీడియోసే డాక్యుమెంటరీకి ఇచ్చాం, అవే వాడుకున్నాం, మేమెందుకు నీకు డబ్బులు ఇవ్వాలని nayanthara చెప్తుంది. నువ్వు దారుణంగా తయారయ్యో, మూడు సెకండ్ల బిట్ కోసం పది కోట్లు అడుగుతున్నావు, అధ పాతాళానికి పడిపోయావు నువ్వు బాబు, నీకు దండం దేవుడు అని చెప్పేసి గట్టిగా పబ్లిక్గా లెటర్ అయితే రాసుకొచ్చిందనమాట. సో మీకు అర్థమవుతుంది కదా, nayanthara బిజినెస్ మైండెడ్గా తన డాక్యుమెంటరీని డబ్బులు అమ్ముకుంది. Dhanush కూడా తన సినిమాకి సంబంధించి కొన్ని క్లిప్స్ యూజ్ చేశారు అని చెప్పేసి Dhanush కూడా డబ్బులు అడుగుతున్నాడు.
తప్పు ఎవరిదంటే నన్ను అడిగితే తప్పు ఎవరిది కాదు భయ్యా. మరి ఇంతకీ కోర్టులో ఈ కేసు ఎవరు గెలుస్తారు అంటే కేసు అయితే నడుస్తూ ఉంటుంది, బట్ ఎక్కువ ఛాన్సెస్ గెలవడానికి Dhanushకే ఉన్నాయి. ఎందుకంటే Dhanush సెట్ ప్రాపర్టీస్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి. సో Dhanush కాపీరైట్ కింద కింద వస్తుంది. nayanthara ఖచ్చితంగా కేసు అయితే ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కాకపోతే ఎక్కువ డ్రాగ్ చేస్తారు. అండ్ nayanthara చెప్పింది అయితే మామూలుగా మన మనుషుల వైపు ఆలోచించే విధంగా ఆలోచించాలి, బట్ Dhanush అయితే లీగల్గా వెళ్తున్నాడు. సో Dhanushే ఎక్కువగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో అదే విషయం మరి నేను కరెక్ట్గా క్లారిటీగా అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఉంటాను ఇక, బాయ్.